ముదినేపల్లి పౌరుల్లాగా అక్కకు సాయం చేసి ఆస్తిని పేరు రాయించుకుని జైలుకి వెళ్ళొచ్చు కదా. అది కుదరదు, కబుర్లు మాత్రం చెప్తా.
బాబు కళ్యాణ్, చిన్నవాడు విన్నా చేతులెత్తి దండం పెడతాను. నా కోసం, నా కోసం ఈ ఆస్తి రాయించుకో బాబు.
అత్తమ్మా, నీ మాటను కాదనలేను. ఎందుకంటే నువ్వు నన్ను సెంటిమెంట్ తో కొడుతున్నావు. నీ కథ వేరు, మరి నా కథ వేరే. ఆయన మొగుడు వాకే, వాడు నీ తమ్ముడు వాకే, ఆమె నీ కూతురు వాకే, మరి నేను?
నా అల్లుడివి, నాకు దేవుడిచ్చిన అల్లుడివి. నన్ను ఈ సుడిగుండ నుంచి తప్పించావనుకో, నిన్ను ఇంటి అల్లుడు చేసుకునే బాధ్యత నాది.
అరే అది కాదు అత్తమ్మా.
నువ్వు ఇంకేం మాట్లాడకు, మాట్లాడకు. ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళి ఆ పాత స్టాంప్ కాగితాలు తీసురా.
అక్క
వెళ్ళు
అక్క, ఇక్కడ సంతకం పెట్టు. ఇక్కడ ఇక్కడ.
బాబు, ఇవిగో కాగితాలు. నీకు చాలా thanks.
Who is owner of this house? Who? ఎవరండి ఇంటి owner? Come on, come out. Arrest చేయాలి. Come on. కొంచెం దూరంగా ఉండండి, కలిసిపోతే బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉంటాం. Come on, come out. రండి, వచ్చి నిలబడండి, లైన్ లో నిలబడండి. Don't irritate me. Me face చూస్తుంటే ఓనర్ కళ్ళ ఉట్టిపడుతుంది. మీరేనా ఇంటి owner? Constables, come on, arrest her. వేడి వేయండి.
నేను ఇంట్లో
ఈవిడ ఇంట్లో పెద్ద పని మనిషి అండి.
పని మనిషి ఫేస్ ఏంటి ఇంత రిచ్ గా ఉంది?
అదేనండి ఈవిడ గారి గొప్పతనం.
ఆహా, తప్పుకో తప్పుగా. నువ్వెవరు? నువ్వేనా ఇంటి ఓనర్? ఇంత చిన్న వయసులో ఇంత ఆస్తి ఎలా సంపాదించావు? ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తా లేక స్వయం కృష?
అబ్బే, నాకు దీంతో ఏ సంబంధం లేదండి. నేను ఆవిడ గారి కూతుర్ని.
చీట్ చేస్తున్నావా? Don't irritate me. పని మనిషి కూతురేంటి? ఈ పట్టు పావడా ఏంటి?
ఓ అందరు గారు ఇచ్చారండి.
మరి వీడెవడు? పాడుబడ్డ బావుల్లో పూడికలు తీసేవాడా?
నేను.
ఈయన నాకంటే పాలేరు.
వీడెవడు? నువ్వేనా ఇంటి ఓనర్?
చెల్లి గిన్నెలకి మాట్లేస్తాం, పాత గిన్నెలకి కళాయి పెడతాం.
స్టాప్ స్టాప్, నేను అడుగుతుంటే నువ్వు అరుస్తావేంటి?
ఇతను ఇంట్లో పాత సామాన్లకి మాట్లాడడానికి వచ్చాడండి.
మాట్లాడడానికి మాట్లాడడానికి.
అబ్బా, ఇంట్లో అందరూ పని మనుషులే. All workers. Where is owner? I want to arrest him. Where is the owner?
I'm the owner. మీరు
Kalyan.
నువ్వు Jeeva elementary school.
Enikepadu Boss boss boss.
Jeeves Jeeves అరే Jeeves.
బావా, ఎంత కాలానికి కలిసాం బావా.
కళ్యాణ్ అయ్య గారు, కళ్యాణ్ గారు, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు మీ ఫ్రెండ్ అండి.
చెప్పరా.
మాది మామూలు స్నేహం కాదు.
మసాలా స్నేహం. ఆ రోజుల్లో కళ్యాణ్ నాకు పెన్ను కొనివ్వకపోతే నేను పరీక్షలు రాసి పాస్ అయ్యి ఇంత పెద్ద ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయ్యేవాడిని కాదు. బట్ నేను ఇన్కమ్ ట్యాక్స్ ద్రోహం చేయలేను. Arrest him constables, arrest him.
ఏంట్రా అరెస్ట్ అంటున్నావు? ఏ మాత్రం అభిమానం లేకుండా నన్ను అరెస్ట్ చేస్తావా?
No, don't irritate me. Arrest విషయంలో నన్ను ఎవరు ఆపలేరు. కమాన్, అరెస్ట్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. Arrest him, arrest him, arrest him.
చిన్న పని ఉంది, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను. Arrest him.
నాకుంది పని, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను. Arrest him.
నాకుంది పని, లోపలికి వస్తావా?
ఓకే, arrest him, arrest him, arrest him, arrest him.
రా.
ఎలా ఉంది గురు మన యాక్షన్? అయ్య బాబోయ్,
ఏంటి రైలు ఇంజిన్లో రెచ్చిపోతున్నావు? ఇక్కడ అరెస్టింగ్ లేవు.
అరెస్టింగ్ లేవా? మరి ఏం చేయాలి?
వారం రోజులు టైం ఇచ్చి పారిపో.
ఓ ఓకే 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 ఓకే, వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపు నీ లెక్కలో ఉన్న బొక్కలన్నీ సరి చేసుకో. అప్పుడు వచ్చి పద్ధతిగా చూసి శ్రద్ధగా చేసిపోతాను. ఇన్ కేస్ అప్పుడు కూడా లెక్కల్లో తేడా వచ్చిందనుకో, ఇరిటేట్ అయిపోతాను. ఫ్రెండ్షిప్ అని కూడా చూడకుండా అరెస్ట్ చేస్తాను. ఓకే, వారం రోజులు టైం ఇస్తున్నాను. చూడండి, కొంచెం దూరంగా ఉండండి, ఆ బ్యాండ్ మేళం బ్యాచ్ లా కలిసిపోతాం. ఓకే?
ఏమండి అయ్యగారు, పైన గది సీల్ చేశారు కదా, అది కొంచెం తీయించమని చెప్పండి.
రే జీవా, అదేంటో చూడరా.
అరే డింగిడి, నువ్వు వెళ్ళు. ఇద్దరితో పాటు ఎవరైనా వెళ్ళండి, వెళ్ళండి.
నేను వెళ్తాను, నేను వెళ్తాను.
కేవలం ఒక పని మనిషి ఇంత హడావుడిగా పరిగెడుతుందంటే ఇంటి ఓనర్ లాగా.
మిమ్మల్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, జడ్డీ వెదవ చెడ్డీ వేసుకుని చెడుగుడు ఆడుతుంటే వడ్డీ కోసం వరదరాజులు ఒంటి మీటకెళ్ళి గంట కొట్టినట్టు సామెత అలా ఉంది.
ఇది సామెత, దీని అర్థం ఏంటి?
అవును, కావాలా? అర్థం కావాలట, వినండి.
ఏంటి?
పారిపోయాడు.
అమ్మయ్యా, బతికానురా దేవుడా.
బతికాను రా దేవుడా అనుకుంటే సరిపోదక్కయ్యా. ఇప్పుడు ఈ కళ్యాణి నీ ఇంటి అల్లుడిగా చేసుకోవాలి. అంటే రూల్ ఏం లేదనుకో.
నోర్మీర వెధవ, కళ్యాణ్ లాంటి మంచి వాడికి ఇచ్చిన మాట నేను తప్పుతాననుకుంటున్నావా? నువ్వు వెళ్ళి పంతులు గారు తీసిరా, నేను ముహూర్తం పెట్టిస్తాను.
పోమ్మా, నాకు సిగ్గేస్తుంది.
చిన్న పాప, పెళ్ళనగానే పిచ్చి పిచ్చి ఊహల్లోకి వెళ్ళకు.
నువ్వు వెళ్ళొద్దన్నావుగా, నేను ఖచ్చితంగా వెళ్తాను. ఒక మంచి లవ్ డేట్ వేసుకుంటాను.
ఒసే లిలీ, రీటా, మళ్ళీ గౌరీ, ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? తీసుకోండి స్వీట్స్ తీసుకోండి.
ఏమిటే ఈ రోజు నీ పుట్టినరోజా?
నో, పెళ్లి ఫిక్స్ అయింది.
నీకు పెళ్లి ఫిక్స్ అయిందా?
చచ్చా, నాకు కాదే, మా చెల్లెలు సంజకి అనుకోకుండా ఓ మంచి సంబంధం వచ్చిందట. త్వరలోనే పెళ్లి. పాపం మా చెల్లెలు ఒట్టి పల్లెటూరు మొద్దు, అప్పుడే పెళ్లి పంజరంలో ఇరుక్కుపోయింది. మనం అలా కాదు.
ఇంకో నలుగురు కళ్యాణ్ని బోల్తా కొట్టించి కానీ పెళ్లి చేసుకోనంటావా?
కళ్యాణ్ పో ఫెలో, మన పవర్ తెలియక పెట్టుకున్నాడు. చిన్న ఎర్త్ ఇచ్చాను, ఎక్కడికెళ్ళి పడ్డాడో అడ్రస్సే లేడు.
తప్పు తప్పు. పెద్దవాడ కళ్యాణ్, కేర్ ఆఫ్ అఖిలాండేశ్వరి నిలయం, శ్రీకొండాపురం, చిలకలూరుపేట తాలూకా, గుంటూరు జిల్లా, పిన్ కోడ్ 52221.
0. అదండి మన అడ్రస్. ప్రస్తుతం టెంపరవరీ, పెళ్ళయ్యాక పర్మనెంట్.
ఏంటి మళ్ళీ తయారయ్యావు? ఇచ్చింది చాలేదా?
నువ్వు నాకు ఇచ్చింది తిరిగి చెల్దామనే వచ్చాను. చూడండి కుమారి శ్రావణీదేవి గారు, మీకో శుభవార్త. మీ అమ్మకు కాబోయే అల్లుడు గారు, మీకు కాబోయే బావగారు, మీ చెల్లికి కాబోయే మొగుడు గారు ఎవరో కాదు, ఐ శ్రీ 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 నేనే.
మా సంజయని పెళ్లి చేసుకోపోయేది నువ్వా?
అక్షరాలా నేనే. ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోరా మనవడా అన్నాడు మా తాత. అందుకే నీ దగ్గర పోగొట్టుకున్న దాన్ని మీ ఊరెళ్ళి మీ అమ్మకు బిల్డప్ ఇచ్చి మీ చెల్లికి లైన్ వేసి ఈ పెళ్లికి లింకేశాను. కానీ నేను ఈ పెళ్లి చేసుకునే నీ చెల్లెల మీద ప్రేమతో కాదు, నీ మీద పగతో. అందుకే నీ చెల్లి మెళ్ళలో తాళి కట్టి నీ పని పట్టి నిన్ను పేకాట్లో జోకర్ ముక్కను చేసి చిత్తు చిత్తు చిత్తుబోకాడించేస్తాను.
యూ నా మీద పగ సాధించడానికి నా చెల్లెల్ని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నా?
ఎందుకా? వరండాలో స్విచ్ చేస్తే వాకిట్లో లైట్ వెలుగుతుంది కదూ. స్విచ్ నీ చెల్లి, లైట్ నువ్వు. అసలు నీలాంటి చిత్రాన్ని కుర్రదాని కూసాలు కదిలేలా టచింగ్ ఇవ్వాలంటే సింగిల్ హ్యాండ్ సరిపోదు. అందుకే చెల్లెలితో వివాహం, అక్కతో కలాపం, అదే మన ప్రతాపం. అవ్వరెడ్డవ్వ, ఇక నుంచి కథే వేరు.
మిస్టర్ కళ్యాణ్, నీ పిచ్చి నాటకాలు నిజం అవుతాయనుకోకు. ఇప్పుడే వెళ్ళి ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను.
అది నీ వల్ల కాదు,
ఎలా కాదో చూస్తాను. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరిగి తీరుతుంది.
ఛాలెంజ్?
Okay, challenge. Shravani, ఇప్పుడు బంతి నీ కోర్టులో లేదు, నా కాలి దగ్గర ఉంది. డిష్కు అని ఒక తన్ను తన్నాననుకో, మీ అమ్మ, మీ చెల్లి, నువ్వు మొత్తం టోటల్ రివర్స్.
అమ్మా, అమ్మా, అమ్మా!
శ్రావణి, పరీక్షలున్నాయి, పెళ్లి రోజులు తప్ప రాలేనన్నా వచ్చేసావా?
నేనొచ్చింది పెళ్లి జరపడానికి కాదు, ఆపడానికి.
శ్రావణి, ఏమిటా మాటలు?
నీకు తెలియదమ్మా, ఈ పెళ్లి జరిగితే సంధ్య బ్రతుకు నాశనం అయిపోతుంది.
జరగకపోతే నీ పంతం నెరవేరుతుంది, అంతేనా?
సంధ్య, నిన్ను పెళ్లి చేసుకోబోయే కళ్యాణ్ పచ్చి మోసగాడు.
మోసగించిన వాళ్ళని మోసగాడంటారే తప్ప మోసపోయిన వాళ్ళని కాదక్కా.
ఎవరు మోసగించారో ఎవరు మోసపోయారో తెలుసా పెద్ద?
అత్తమా, ఏంటి మోసాలు వేషాలు అంటూ తెగ రెచ్చిపోతుంది పెద్ద కూతురు. కాదా ఇంత దూరం వచ్చాక అర్జెంటుగా తెరదించేయడం మంచిది. ఎక్కడ నీ కాగితం పెట్టేస్తా సంతకం, పెళ్లి క్యాన్సల్.
అబ్బాయి అబ్బాయి, ఆ మాట మాత్రం అనుకో. ఈ శ్రావణే కాదు, ఏ జాంబవతి దిగొచ్చినా సరే మన పెళ్లి ఆగడానికి వీల్లేదు.
అయ్యో, నన్ను ఎవరు అర్థం చేసుకోరేమిటి?
అర్థం చేసుకోలేకపోవడాన్ని నువ్వేమన్నా అరబిక్ భాషవా, పారసీక కవితవా?
అర్థం బర్థం లేని మాటలు మానేసి నవ్వుతూ దాన్ని ఎత్తి నాలుగు అక్షంతలు వేసి హాయిగా పెళ్లి భోజనం చేసి శుభ్రంగా చదువుకో. లేదా ఓ పొడుగాటి పాత సామెత చెప్పాను అంటే అర్థం కాక మనసు కకలా వికలం అయిపోయి మంచం ఎక్కేస్తావు.
అత్తమ్మా, మీ పెద్ద కూతురికి బాగా వేడి చేసినట్టుంది, సెలవు పదార్థాలు పెట్టండి, లేకపోతే ఊపిలో ఊపి నా మీద వచ్చి పడిపోగలదు.
షటప్! అమ్మా, నువ్వేమైనా చెప్పు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఈ కళ్యాణ్ మా కాలేజీలో
అన్నీ తెలిసే చేస్తున్నామే. అయినా చిన్న పాప పెళ్లి సంగతి నీకెందుకు? నోరు మూసుకుని లోపలికెళ్ళు.
అయ్యో, చెల్లి పెళ్లిని ఎలా ఆపాలో తెలియడం లేదే, నన్నెవరు అర్థం చేసుకోరేమిటి?
వెళ్ళు.
నా పెళ్ళాగాలంటే ఒకటే మార్గం అక్క.
ఏంటిది? చెప్పు చెప్పు.
వెంటనే అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకో.
సంధ్య!
అవునక్క, నువ్వు అబ్బాయిని మనసారా ప్రేమించావని తెలిసిపోయింది.
అతని మీద నాకు ప్రేమ? Never, he's a cheat.
నీ మాటల్లోని కోపం నీ మనసులో ఉన్న ప్రేమను బయటపెడుతుందక్క.
సంధ్య!
అవునక్క, నీకోసం కావాలంటే నా ప్రేమను త్యాగం చేస్తాను. ఒట్టు. నువ్వు ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా పిల్లల్ని కనిస్తే వాళ్ళని ఆడిస్తూ నా శేష జీవితాన్ని గడిపేస్తానక్క.
ఇదిగో, పాత సినిమా హీరోయిన్ లాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చెప్పొచ్చు కొడతాను. ఏమిటే, నేను నిన్ను చేసుకోవద్దంటుంటే నువ్వు నన్ను చేసుకోమంటావేంటి?
అవునక్క, నువ్వు నేను ఇద్దరిలో ఎవరో ఒకరతను.